పునరుద్ధాన పండుగ దినమున మీ సముఖములకు వచ్చిన ఈ నూతన దంపతులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా బిడ్డ ఫిలిపుని బట్టి నీకు వందనాలు, అమృతాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీ మహాకృపను బట్టి బిడ్డలను ప్రేమించి ఆశీర్వదించి ఒక చక్కని కుటుంబ వ్యవస్థగా మీరు కట్టినందుకే మీ స్తోత్రాలు ప్రభువా. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్నారు ప్రభువా. ఈ గృహం అనే ఇంటిని మీరు కట్టినందుకే మీ స్తోత్రాలు. ఈ బిడ్డలు ప్రభువా నీలో నిలిచి నీలో బహుగా ఫలిస్తూ అభివృద్ధి పొందుతూ విస్తరిస్తూ భూమిని నిందించడానికి నీ కృప బిడ్డల మీదకు దిగి వచ్చును గాక. నీ కృప బిడ్డలను ఆవరించును గాక. ఈ నూతన దంపతుల మీద నీ ఆశీర్వాదము దిగి వచ్చును గాక. సియోనులో నుండి బిడ్డలు దీవింపబడును గాక. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. ఈ బిడ్డలు ప్రభు వారు ఫలిస్తూ సంతాన ప్రాప్తులు చెందినైనా వారు వారి బిడ్డలు నీ సన్నిధిలో రక్షింపబడి సదాకాలమునైనా నీ బలిపీఠం మీద నివసించే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. త్వరలో వారి కూడా రక్షణ మారు మనసులు ఇవ్వండి. నీ మార్గంలో స్థిరపరిచి వారి ఆత్మీయ జీవితాన్ని బలపరిచి మీరు ఆశీర్వదించమని ఈ దినమున ప్రభువా ఇంతమంది చేతులుంచి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉండగా ఆనాడు మీరు ఆహారం పరలోకమునకు ఆరోహణమై చేతులుంచి ఆశీర్వదించినట్లుగా ఇంతమందిగా బిడ్డల కొరకు ఆశీర్వదిస్తూ ఉండగా నీ ఆశీర్వాదము బిడ్డల మీదకు నిశ్చయముగా దిగివచ్చును గాక. నీ ఆశీర్వాదం నీ కృపను బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చక్కగా మీరు ప్రతి ఆదివారం దయ సిద్ధపడి దయ.